NTR జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. టీడీపీలో ఇటీవల చేరిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అసమ్మతులను బుజ్జగించడంతో పాటు కౌంటర్ కూడా ఇచ్చేశారు. ఇక తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం వైసీపీ మధ్య సవాళ్ల పర్వం టెన్షన్ వాతావరణానికి కారణమవుతోంది. ఈ రెండు పొలిటికల్ డెవలప్మెంట్స్ పై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
NTR జిల్లాలో ఈ రోజున రెండు నియోజకవర్గాల్లో కీలక రాజకీయ పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. మొదటగా మైలవరం పాలిటిక్స్ని చూసుకుంటే ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరిన తర్వాత నుంచి కూడా అక్కడ రాజకీయాలన్నీ రసవత్తరంగా మారిన పరిస్థితి. వసంత రాకను అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి మాజీ మంత్రి దేవినేని ఉమా, అదేవిధంగా బొమ్మసాని సుబ్బారావు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో పార్టీలో చేరిన తర్వాత తొలిసారిగా వసంత కృష్ణప్రసాద్ విజయవాడలో ఉన్నటువంటి పార్టీ జిల్లా కార్యాలయానికి వచ్చారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి నెట్టెం రఘురామ్తో కలిసి పార్టీ నేతలు అందరితో కలిసి పనిచేస్తానని చెప్తూనే ఇక అసమ్మతి నేతలుగా ఉన్నటువంటి బొమ్మసాని సుబ్బారావు ఇంటికి వెళ్ళి కూడా ఆయనతో కూడా ఆయన కలవటం కూడా ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. అసమ్మతి తెలుపుతున్న నేతలందరినీ కలుపుకోవటానికి సిద్ధమవుతున్నానని చెప్తున్న వసంత కృష్ణప్రసాద్ అందులో భాగంగానే బొమ్మసాని సుబ్బారావు ఇంటికి వెళ్ళినట్టుగా అయితే మనకి అర్థమవుతుంది. ఆ తర్వాత దేవినేని ఉమా విషయంలో కూడా ఆయన చాలా క్లారిటీగా కూడా మాట్లాడారు. ఉమాకి టికెట్ ఇస్తే తాను పనిచేస్తాను, అదేవిధంగా తన వర్గం కూడా ఆయన గెలుపు కోసం పనిచేస్తుందని చెబుతూనే ఉమా పార్టీ కోసం కార్యక్రమాలు నిర్వహిస్తే స్వాగతిస్తాను, తనను టార్గెట్ చేసి కార్యక్రమాలు నిర్వహిస్తే మాత్రం తగిన సమయం చూసి ఉమాకి సమాధానం చెప్తానని కూడా ఉమాకి వసంత కృష్ణప్రసాద్ కౌంటర్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇక ఉమా వ్యవహారం మొత్తం కూడా అధిష్టానం పరిశీలిస్తుంది. చంద్రబాబు నిర్ణయమే తనకు ఫైనల్ నిర్ణయం కాబట్టి ఆయన ఇక్కడ పోటీ చేయమంటే చేస్తాను, వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చి సహకరించమంటే సహకరిస్తాను, పక్క నియోజకవర్గంకి వెళ్ళమని ఆదేశాలు ఇచ్చినా కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్తానని కూడా వసంత కృష్ణప్రసాద్ చెప్పడం కూడా జరిగింది. ఇక మరో నియోజకవర్గం తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్, వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి నల్లగట్ల స్వామిదాస్ మీద చేసినటువంటి ఆరోపణల పరం అయితే ఈ రోజున సవాళ్ళ వరకు వెళ్ళింది. నిన్నే కొలికపూడి శ్రీనివాస్ పూర్తి స్థాయిలో నల్లగట్ల స్వామిదాస్ అవినీతిపరుడు, అక్రమాలకు పాల్పడతాడనే అంశం మీద కౌంటర్ ఇస్తూ ఈ రోజున 11 గంటలకి బహిరంగ చర్చకు కూడా సిద్ధము, బోసుబొమ్మ సెంటర్కి రావాలని చెప్పి కూడా సవాలు విసిరిన నేపథ్యంలో అటు పోలీసులు ముందస్తుగానే కొలికపూడి శ్రీనివాస్ ఇంటికి వెళ్ళటం, ఆయన్ని హౌస్ అరెస్ట్ కూడా చేసిన పరిస్థితి. శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా ఉండటంలో ముందస్తు చర్యల్లో భాగంగానే అక్కడ కొలికపూడి శ్రీనివాస్ని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో అటు నల్లగట్ల స్వామిదాస్ కూడా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. కేవలం అసలు స్థానికుడు కానటువంటి కొలికపూడి శ్రీనివాస్ ఎన్నికల్లో ఇక్కడ తిరువూరు హద్దులు తెలియకుండా కేవలం ప్యాకేజీ స్టార్గా డబ్బులు దండుకోవడం కోసం ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తున్నాడు. ప్రజా సమస్యల కోసం మేము నా గెజిటెడ్ ఆఫీసర్ పదవులను కూడా వదిలి ఇక్కడికి వచ్చాము. కానీ కొలికపూడి శ్రీనివాస్ చరిత్ర మొత్తం కూడా అవినీతిమయం, అక్రమాలమయం కాబట్టి ఆయన ఎన్నికల్లో డబ్బులు వసూలు చేయడానికే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు. అందుకనే రాజకీయాల్లో భాగంగానే తమ మీద విమర్శలు చేస్తున్న అతన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా వైసీపీ జెండా తిరువూరులో ఎగురుతుందని చెప్పి నల్లగట్ల స్వామిదాస్ కూడా చెప్పిన పరిస్థితి. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్, NTV, విజయవాడ.